చదువు అవ్వలేదు బాక్సింగ్ చాంపియన్ అవుతున్నా అంటే సరే అన్నాను నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు కలగడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి గలవడానికి పనికి అబ్బా తేలిపోయిందిరాండి ఎప్పుడు ఏదో ఒకటి అంటారు ఇప్పుడు కాకపోతే ఇంకోసారి హాయ్ వెంకొచ్చాడు దరిద్రులు రండి అన్న రండి మీకోసమే వెయిట్ చేస్తున్నాను రా మీ ఎంకరేజ్మెంట్ తో మా వాడు వరల్డ్ క్లాస్ ఛాంపియన్ గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అది మళ్ళీ వస్తాం ఎందుకు వచ్చేసాక మిక్కి వెళ్ళండి నువ్వు లోపలికి రావే కాళ్ళు నొక్కుదు గాని కాదు కదు పీక నొక్కుతాను మీరు అన్ని కూరలు వేసుకుని తినండి నాన్న చెప్పాలండి ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదా ఆంటీ లాడని ఇంట్లో ఉన్నాడని చెప్పలేదు అంటే బ్రదర్ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను రా నువ్వేం కంగారు పడగరా మనకు పని చేసి పెట్టాడు దొరికాడు నువ్వు తిను ఇరవై మూడు ఇరవై నాలుగు కావాలి లక్ష అవుద్ది క్యాషా కాడా క్యాషా సార్ ఏ జిల్లా చిత్తూరు జిల్లా సార్ అయితే ఐదు లక్షలు అవుతుంది అంతెందుకు సార్ ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయచ్చు కానీ సార్ డిస్కౌంట్ ఏమి డబ్బా తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదు రా అందరూ అందరు పాలిటిక్స్ ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా వద్దు సార్ బెడ్ నెక్స్ట్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డ్ ఏజ్ సార్ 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 హోమ్ మినిస్టర్ గారిని కలవాలి సార్ ఏమో వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటారు అనుకున్నా ఎలా వేలు లేని నిలిచండి ఎలా సార్ మా నాన్నగారు నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంక్ లో అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రి లా కనిపిస్తున్నాను కదా కానీ కాదు ఆయన పియే అయితే తను మీరు నా పియే ఓ డైన్ లో నిలబడి టోకెన్ తీసుకోండి చెప్పాను చొరవా ఇలా త్వరగా తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం ఐ లైక్ యూ వి టూ లైక్ నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్ సార్ సార్ అయితే కొడతావా లేదు సార్ ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా

కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలుపెడితే పెడితే మాకేం మిగులుతుందిరా దున్న పోతలా ఉన్నావు అదే సార్ అడ్జస్ట్ అయిపోతాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కదా లేకపోతే నేను ఎప్పుడు సోలో గానే తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా మందు ఎంజాయ్ చేస్తానురా రెండు పెగ్గుల తర్వాత ముందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ మంచి పాయింట్ పేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా రా కిక్ అన్నాడు తెలుస్తుంది బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు సార్

లవ్ ఫెయిల్డ్ రావ్ లవ్ ఫెయిల్డ్ మందు వినんじゃないద ఎంజాయ్ చేయడం ఆ కొంచెం డిటైల్ గా చెప్పను సర్ డిటైల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బిపి లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ రాజేష్ ఐ లవ్ యు సాల్ట్ ఐ లవ్ యు ఐ లవ్ యు రాజేష్ మేబీ బర్డ్స్ లా చిలక కొరింకల ఇలా ప్రేమించుకునేవాడు నేను జిమ్ కెళ్ళేవాడిని అంజలి రొటీన్ గా ప్రొటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీయా నీ కోసం ప్రొటీన్ షేక్ తీసుకొచ్చాండా రిలీ ఆ థాంక్యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు రే రాజేష్ నా కూతురి వెంట పడ్డా అంటే నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నా షట్ అంకుల్ నీళ్ళు లేకుండా చాప బతకగలదేమో గానీ నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది గణపతి కుంభవామహేరాపమశ్రవస్తవం కేష్టరాజం బ్రహ్మణా బ్రహ్మణనుష్ణమిేదసాదరంధిపతి నమ ఆవాహయామిసింహాసనం సమర్పయామి వందే పద్మకరా ప్రసన్నవదనాం సౌభాగ్యదాగ్యద్యాం మాంగళ్యం తులా

వాళ్ళ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండి ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయాను నేను చూడండి అంజలి నా అంజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది పంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరో లాండ్ జరుగుతున్నారా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ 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 బాయ్

నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే ముందు మొదలు పెడిచావా అప్పుడే ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటని షడాప్ మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నైనా ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా ఒకటే బిడ్డ బిడ్డే గడ్డ గడ్డ నాకు చెప్తావు బాయ్ని ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదు అంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు నంజేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ టచ్ మై డో టైలి ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే భార్య సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే అండి ఇచ్చిన చావు సలాలు చాలు చావు ఓకే చావు ఏ పియరా వస్తారా సార్ పూజా పూజ పూజ ఎక్కడ అక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఆ హాల్లో ఉంది ఇఫ్ దెర్ ఈస్ ఎనీ డౌట్ ఐ విల్ క్లారిఫై ఓకే పూజ ఏ మిస్టర్ ఎవరు నువ్వు ఇక్కడ ఎగ్జామ్స్ జరుగుతాయి నేను హోమ్ మినిస్టర్ కొడుకుని నేను హ్యాపీగా ఉంటేనే పరీక్షలు జరుగుతాయి నాకు ఎదురు చెప్తే మీకు అన్ని అగ్ని పరీక్షలే బంధులు జరుగుతాయి పరీక్షలు ఆగుతాయి నీకు ఓకేనా ఐఎమ్ సారీ సార్ దాట్స్ రైట్ నేను నా పూజ డాలింగ్ రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ అవుట్ ఎవరి బే రా స్పెషల్గా చెప్పాలా ఎలా డార్లింగ్ పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును మీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ రాయించేయను నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసే నీకు వందకి వంద మార్కులు కాదు వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యు నా మాట వినండి మీరు ఎప్పుడు ఇలా కాలేజీకి రావద్దు నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డో నాకు ఇష్టం లేదు వాట్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నా అనమాట అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడీ షిటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం దోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి శాంతంగా ఉండాలి అలాగే అలాగే సార్ అంజలి ఏం చేస్తున్నావు కిచడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగూ జరగదు అంజలి టమాటోలు కొస్తున్నా కత్తితో గొంతుకి అంజలి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అర్వా దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతాను సార్ సార్ వస్తున్నాను

మ్యాగ్జిన్స్ ఏంటి ఈ మ్యాగ్జిన్ లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా సెట్ చేస్తాను కానీ నా చెల్లెలు పూజ అనుకులే సెట్ చేస్తావా నువ్వు బ్రోకర్ వా బాబోయ్ ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియగా బలే టెన్షన్ పడాను బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను నన్ను బ్రోకర్ అంటే మాటలు మర్చిపోతున్నా నీ చేతులు రక్తం అట్టకూడదు నువ్వు ఎమ్మెల్యే కాగానే లిస్టులో ఫస్ట్ పేరు వీడిదే అసలు ఎవడురా వీడు మాట్లాడితే గంధస్తాడు పూజ అంటాడు చెల్లెలు అంటాడు వదిలే అంటాడు వీడి నన్ను ఇంకెవడు అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం ఏంటండి ఓ తీసుకొచ్చారంటే వీళ్ళు ముందే తెలుసా తెలుసా ఏంటి మెంటల్ ఫ్యామిలీ బాబు నా దగ్గరకు వచ్చి ఎలా బిహేవ్ చేస్తారో చూడు బాగున్నావా సడన్ గా ఎలా వచ్చావేంటి సర్ప్రైజ్ చేద్దామనా బర్త్డే కేక్ ఆర్డర్ ఇద్దాం

ఇదే నా రూమ్ ఎలా ఉంది నైస్ నాకెందుకు చూపిస్తున్నారు ఎందుకంటే ఓహో చూపించలేదని ఇదే వాడు రూమ్ చూడు పాత సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడో ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం వాడు ఒక్కడు తప్ప వాడిని మీరే మార్చాలి అవును ఆ వెంకటప్ప నాయుడు కూడా అంతే ఆయన ఎవరు ఇంకెవరు నా మగుడే ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రానిచ్చేవాడు కాదు వీడు కూడా అంతే వీడెవడు ఇంకెవడు నా కొడుకు సర్లే అత్తయ్య ఏం తీసుకుంటావు పూజ కేక్ ఇవ్వండి ఆంటీ టైం అవుతుంది నేను వెళ్ళు కేక్ తర్వాత నేను నీ కాఫీ తీసుకొస్తా పెట్రోల్ అయిపోయింది ఆగండి వాడు వస్తాడు ఉండండి హలో హలో అన్నయ్య ఎక్కడున్నావురా నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ఎక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్ తోను సుబ్బరాం రెడ్డి గారితో మాట్లాడడానికి వెళ్తున్నా నీకెందుకు నేను ఎక్కడున్నాను అరే తను వచ్చిందిరా వస్తే కూర్చోబెట్టి కేక్ తినిపించు నాకెందుకు ఫోన్ చేస్తాను ఫోన్ మాట్లాడే సెన్స్ తెలీదు నువ్వేం నువ్వేమనుకోకు వాడు కొంచెం బలి పెక్కువలే ఆ విషయం తెలిసే ఉంటుందిలే ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకు పిండి మరీ వసలు చేసుకుంటాలే నా కళ నెరవేరిందే ఇన్నాళ్ళకి మీ అన్నయ్య శుభ్రమైన పనిచేసాడు కోడలి పిల్ల సూపరు సార్ నమస్తే రా నరసింహ కూర్చో అంజలించో కూర్చో నరసింహ ఈ నెల ఇరవై నుండి నాకు ఢిల్లీ క్యాంప్ ఉంది ముహూర్తం పదిహేను లోపలే పెట్టామని పంతులు గారికి చెప్పాను కానీ ముహూర్తలు గారు ఎందుకు సార్ టైము డేటు మీరే ఫిక్స్ చేయండి అదే ముహూర్తం నరసింహం గారికి మీరంటే అండి అవసరం అనుకుంటే గ్రహాల ప్లేస్లు కూడా మార్చేస్తాడు జస్ట్ వాటర్ వస్తాడు రాజేష్ ఏం రాజేష్ తినకుండా వచ్చేసాకలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఇది ప్రేమించాను వై షుడ్ ఐ సమ్ టైమ్స్ ఇట్ హ్యాపెన్స్ రాజేష్ ఎస్ ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే జన్మలో అయినా మరిద్దరు కలుగుతాం ఇంపాసిబుల్ అంజలి అక్కడ కూడా వీడు వస్తాడు ముహూర్తం ఏ నెల పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అలాగే థ్యాంక్ యూ డాడీ ఈ స్వీట్ న్యూస్ నా దాని చెప్పాలి అదే వందేళ్ళు నా హార్ట్ బీట్ విని ఫోన్ ఉంటుంది ఇవ్వండి మాట్లాడ నేను మాట్లాడిస్తాను హా అమ్మ నీ లెక్క ప్రకారం నీ చెల్లెలు లబ్బర్ని నీ కన్ను వేడి తగ్గక ముందే మర్చిపోయావా నువ్వు ఇంకా బతికే ఉన్నావా నీ కోసమే బతికొచ్చా నీ చెల్లెలకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా నువ్వు వినకుండా నన్ను కెలికావుగా ఇప్పుడు నీ ముద్దుల చెల్లెల్ని ఎత్తుకెళ్తున్నాను నీ భాషలో లేపుకెళ్తున్నాను ఏం పిక్కుంటావో పిక్కు రేయ్, రేయ్, రేయ్ అవవా హే ఏమైంది బావా ఏం లేదు చెల్లమ్మ బాత్‌రూమ్లో கால் జారి పడిపోయిందంట నా డార్లింగ్ கால் జారి పడిందా వెళ్దాం ఏం లేదు హాస్పిటల్కి తీసుకెళ్లారంట ఏం ప్రాబ్లం లేదు మీ నాన్నతో తర్వాత వచ్చి మాట్లాడతారని చెప్పవా ఓకే ఓకే బావా oh <laughs> gone నా ఇప్పుడే పెద్దమ్మ గుడి దాటాడు

హలో హలో నా చార్జింగ్ అయిపోయిన తర్వాత ఫోన్ చేయ్ హేయ్ ఏంటిరా ఏదో ఓవర్ సిటీలో నంబర్ వన్ రావుడు చెల్లెరురా బాబు హోమ్ మినిస్టర్ కాబోయే కార్డులు ఎక్కడ దాచిన దొరికేస్తావురా పిట్ల కాల్చేట కాల్ చేత్తారు రా నూరు ముసుకురా ఏదో మూళ్లా లాక్కొచ్చేస్తాను సరే భయపెట్టకుండా ఎక్కడ దాచాలో ఏదైనా ఐడియా చెప్పరా ఆ ఎవరికి తెలియని సేఫెస్ట్ ప్లేస్ ఒకటి నాకు తెలుసు నిజం చెప్తున్నా ఎక్కడ

మీ వాడు బాక్సర్ కదా ఆ బాక్సింగ్ సార్ మా వాడు ఒకసారి బాక్సింగ్ పోటీలు కర్నూలు వెళ్తే అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మా వాడు ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషనిస్ట్ ని తప్పించుకోవడానికి బీటుకు వచ్చాను సార్ ఈ కథ ఎక్కడో విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురువు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్ గురువా సపోర్ట్ ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లల్ని ప్రేమించగలింది మామూలు అమ్మని ప్రేమించి తప్పేంటి సార్ ఈ విషయం మీకు ఎలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి మందులో మొత్తం కమిట్ అయిపోయినా కట్టించిన ఈ తాజ్ మహల్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తారా లేదు సార్ నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ మినిస్టర్ గారిని అడుగుతాం ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి అంటే సార్ పార్టీ ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బిందా అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసేమా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా బాగుతుంది సార్ ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్ yes సర్ నన్ను కాపాడండి సర్ నన్ను కాపాడండి ప్లీజ్ ఎవరు నువ్వు నర్సమ చెల్లల్ని సర్ హోమ్ మినిస్టర్ కి హోమ్ మినిస్టర్ కి కాబోయే కోడల్ని కన్ఫర్మ్ చిప్ దబ్బింది నీ సర్ ప్లీజ్ సర్ నీకు చిప్ దబ్బింది బాబాయ్ ఐ యామ్ సారీ బాబు ఓకే సర్ ఐనా ఐ గాట్ మై ఓన్ ఎందుకైనా మంచిది ఐ విల్ రీచ్ ఎక్క హలో నమస్కారం సార్ నేను హోమ్ మినిష్ నగర్ పేఏ రాజేష్ మాట్లాడుతున్నాను సార్ చెప్పండి చెల్లెమ్మ ఇంట్లో ఉందా సార్ ఏయ్ మీకెందుకు ఆ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ ఆల్రెడీ నేను చూస్తున్నాను ఇంట్లోనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఐమ్ సారీ బాబు నీ ప్రేమను అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించావు ఓకే ఓకే ఐ విష్యూ పర్వాలేదు లోపల ఒక్కడూడదు నా పైకి నువ్వు అటాక్ వస్తావు నాకు తెలుసురా ఏం శిష్య షాక్ తిన్నావా పది మందిని వేసుకుని నలుగురిని బెదిరించి దాదాగిరి చేసి నీకే అని తిరిగితే నిజాయితీ గల కుటుంబంలో పుట్టిన వాడిని నాకెన్ని ఉండాలి అక్కడ మా ఫ్యామిలీలో ఎవరిపైన ఈగ వాలినా ఇక్కడ నీ చెల్లెలికి ఫస్ట్ నైట్ జరుగుతుంది నిన్ను ఎమ్మెల్యేగా చూడాలి శిష్య అర్థం కాలేదా నువ్వు ఎమ్మెల్యే కావాలంటే నేను నీ చెల్లి కదా శిష్య ఏంట్రా నాకు గేమ్స్ ఆడుకుంటున్నావా అవును గేమ్ స్టార్ట్ చేసింది నువ్వు నన్ను కెలికి నా లైఫ్ ను డిస్టర్బ్ చేసింది నువ్వు తప్పు చేస్తున్నావు నువ్వు ఆల్రెడీ చేసేసావు దేవుడు లాంటి నా తండ్రి పైన చెయ్యి వేసి తప్పు చేశావు మా ఫ్యామిలీకి ఒకే ఒక ఆధారమైన కాఫీ షాప్ ని ధ్వంసం చేసి తప్పు చేశావు నా చెల్లెలు పెళ్లి చెడగొట్టి తన జీవితాన్ని నాశనం చేసాను కష్టపడి కిక్ బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలనుకున్న నా డ్రీమ్ ని డిస్టర్బ్ చేసాను నా బాడీలో ని దింపి చాలా పెద్ద తప్పు చేసాను తిత్తుకో నీ తప్పులన్నీ సరిదిత్తుకో అప్పుడే నీ చెల్లెల్ని ఇంట్లో ఉంటుంది లేకపోతే హలో హలో ఏ రా ఆగాడ్రా ఆగేడ్రా ఏదో చిన్న పిల్లలు తప్పు చేస్తే తొందరపడాలా పెద్దలుగా తప్పులు దిద్దినప్పుడే మనం పెద్దలంరా ఆగండి తొందర ఎక్కువ పొరపాటు అయిపోయింది క్షమించండి ఏమేమి పగలు కొట్టామో అన్నీ సర్దు చేస్తావు ఎరా ఏమేం పగలు కొట్టారో ఫుల్గా లిస్ట్ రాసి కొత్తవి కని ఎక్కడక్కడ పెట్టాలి ఏంటే అమ్మా అన్నీ మర్చిపోండి ఏమా నువ్వు కోరుకున్న నీకు నచ్చిన కుర్రాడితోనే నీ పెళ్లి జరుగుతుంది ఏంటే వస్తానండి వస్తానండి ఎరా ఆ కొడుకు ఎక్కడ కొంచెం వెతుకు తీసుకురండి విన్నావుగా వాడి మాటలు నీ మీద మోస్తోను నేనేదో చెయ్యాలని వాడు నేను ఇక్కడ తీసుకురాలేదు వాడి వాళ్ళ నీ లైఫ్ ఎంత ఎఫెక్ట్ అని తెలియదు కానీ మీ అన్న వల్ల వాడి జీవితం కలలు అన్నీ నాశన్నాయి వాడి లైఫ్ వారు సెట్ చేసుకునేంత వరకు నువ్వు ఇక్కడే ఉంటావు లేక వెళ్ళిపోతావు నీ ఇష్టం రే పిచ్చిదాన్ని బయటకు వచ్చేసారేంట్రా ఏం పర్లేదు సార్ ఆ అమ్మాయి చిప్పు సెట్ అయిపోయింది చిప్పు సెట్ అయిందా లైఫ్ లో ఫస్ట్ టైం టాట పుట్టిస్తున్నాడు జాగ్రత్తగా చూడాలని తెలియదా నీకు ఫోటోలు పడేస్తా విడి ముందు వాడు చెప్పిన పని చేసి చెల్లెమ్మని తెచ్చి చూడు లేకపోతే వాడు అన్నంత పని చేస్తాడా